అందరికీ నమస్కారం అండి. హ్యూస్టన్ నుండి నేను Umabharathi. Archana Fine-Arts Academy ఈ ఏడు నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టింది. నాలుగున్నర దశాబ్దాలుగా ప్రధానంగా నృత్య కళారంగంలో అవిరళ కృషి చేసి అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొంది సత్కారాలని, అవార్డులని అందుకుంది. నృత్య కళారంగంతో పాటు సాహిత్య కళారంగంలో కూడా అదే స్థాయిలో తన ఉనికిని చాటి తెలుగువారి ఆదరణ పొందగలిగింది మా అకాడమీ. తెలుగు సాంస్కృతిక సాహిత్యాల పట్ల మా ఈ కళా నిలయానికి ఉన్న అంకిత భావమే ఇందుకు కారణమని చెప్పగలను. గత పుష్కర కాలంగా రచనా వ్యాసంగంలో అడుగుపెట్టిన నేను విశిష్ట కథా రచనకి పలుమార్లు, నవలకి విశిష్ట రచనా పురస్కారాన్ని ఇరవై మూడులో అందుకున్నాను. రెండు వేల పంతొమ్మిది నుండి సాహిత్య సేవలో భాగంగా కథల పోటీలు, కవిత, కార్టూన్ల పోటీలు నిర్వహిస్తున్నాము. వివిధ రంగాల నుండి విశిష్ట వ్యక్తులని గుర్తించి తగిన పురస్కారాలతో సత్కరిస్తున్నాము. ఈ ఏడు కూడా అకాడమీ యొక్క నలభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా శ్రీ శారదా సత్యనారాయణ మెమోరియల్ చారిటబుల్ సొసైటీతో కలిసి సాహిత్య రంగంలో తమదైన ముద్ర వేసిన మహోన్నత మూర్తులకు కాలాతీత స్వరాలు, నిలకడైన జ్ఞానానికి నీరాజనాలు అంటూ దీపావళి సాహిత్య పురస్కార ప్రదానం చేసి వారిని గౌరవించుకునే ఓ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టాము అని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ ప్రత్యేక కార్యక్రమ నిర్వహణలో ప్రమీలా సూర్యదేవర గారు కీలక పాత్ర పోషిస్తున్నారు. శాన్ యాంటోనియోలో నివసిస్తున్న వారు రచయిత్రి, కవయిత్రి కూడా. రెండు నవలలు, అనేక కథలు వ్రాశారు. సాహిత్య సదస్సుల్లో పాల్గొంటూ తన రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్నారు. సాహిత్య భారతి దీపావళి పురస్కార అవార్డుల ప్రదాతల్లో వారు ఒకరు. మా ఈ కార్యక్రమానికి మీ ఆశీస్సులు, ప్రోత్సాహాలు అందించమని కోరుతూ సెలవా మరి. ఇప్పుడు మన అకాడమీ గురించిన చిన్న వీడియో క్లిప్ చూడండి. ఆ తరువాత త్వరలోనే ఈ కార్యక్రమ విశేషాలతో కూడిన మరో వీడియోతో మీ ముందుకు వస్తాము. తిలకించి మీ స్పందనలని మాతో పంచుకోగలరని మనవి. నమస్తే.